నెక్స్ట్ తో IT job Pakka. Five lakhs challenge ప్రోగ్రాంలో చేరండి. కేవలం వంద రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
సద్దుల బతుకమ్మ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సద్దుల బతుకమ్మ నిన్న చాలా చోట్ల జరిగింది. తర్వాత ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో సద్దుల బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఆడి పాడతారో మనకు తెలుసు. అట్లాగే చాలా మంది కూడా పెద్ద పెద్ద బతుమ బతుకమ్మలని చేసి ఊరేగింపుగా తీసుకెళ్లి ఒక గ్రౌండ్ కి తీసుకువెళ్ళిన తర్వాత ఆడపడుచులందరూ చుట్టూ చేరి బతుకమ్మలు ఆడుతూ ఉంటారు. అందులో భాగంగా కూకట్పల్లిలో ఉన్నటువంటి పాపారాయుడు నగర్ పాపారాయుడు నగర్ లో నిన్న సద్దుల బతుకమ్మ జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి విజువల్ ఏదైతే ఉందో అంత పెద్ద బతుకమ్మని ఒక చోటు నుంచి, అంటే తయారు చేసినటువంటి చోటు నుంచి ఇంకో ప్రాంతానికి, ఆడేటటువంటి ప్రాంతానికి తీసుకువెళ్తున్నటువంటి క్రమంలో పెద్ద హైట్ కూడా మీరు చూడండి, బతుకమ్మది అంత పెద్దగా ఏం లేదు. పైన హై టెన్షన్ వైర్లు పోతున్నాయి, మీరు గమనించండి. ఆ హై టెన్షన్ వైర్లు ఒక్కసారి ఈ బతుకమ్మ దానికి తగలడం, ఆ తర్వాత ఆ వైర్లన్నీ కూడా తెగిపడ్డం, ఈ ఎవరైతే ఈ బతుకమ్మని అంటే తీసుకువెళ్తూ ఉన్నారో ఈ ముగ్గురికి కూడా పూర్తి స్థాయిలో బట్టలన్నీ కాలిపోయినాయి. మీరు చూడండి, చేతులు కాలిపోయినాయి, కాళ్ళు కాలిపోయినాయి. అంత దారుణంగా ఈ హై టెన్షన్ ఆ తీగలు తగిలి కట్ అయిపోయి వీళ్ళందరికీ కూడా గాయాలైనటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈ బతుకమ్మలు ఎవరైతే తీసుకెళ్తున్నారో, ఆడపడుచులు అందరూ ఉన్నారో, ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఒక్కసారిగా షాక్ అనమాట. ఈ పాపరాయుడికి నగర్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున బతుకమ్మని ఆడుతుంటారు. అందులో భాగంగానే నిన్న కూడా సద్దుల బతుకమ్మకు సంబంధించి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని మంచిగా ఆడి పాడదామని తీసుకెళ్తున్నటువంటి టైంలో ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో అందరూ కూడా భయపడిపోయినటువంటి పరిస్థితి. గట్టిగట్టిగా అరుస్తున్నారు, అటువైపు వెళ్ళకండి, పూర్తిగా తీగలు కింద పడిపోయాయి, అక్కడికి ఎవరు వెళ్ళినా సరే షాక్ తగులుతుంది అని. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్క రకంగా షాక్ అయిపోయింది. ఎందుకంటే మనం మర్చిపోలేదు కదా, మొన్న కూడా మనకు తెలుసు ఒక రథాన్ని లాగుతూ రామ్ నగర్ లో పాపం ముగ్గురు నుంచి నలుగురు చనిపోయారు. ఆ ఫ్యామిలీస్ అన్ని కూడా అనాథలైపోయినాయి. అది మర్చిపోనే లేదు. అట్లాగే ఆ వరుసగా రెండు మూడు రోజుల పాటు ఈ వినాయకులు తరలిస్తున్నటువంటి క్రమంలో కూడా చాలా మందికి కూడా ఇట్లనే విద్యుత్ తీగలు తగిలి దగ్గర దగ్గర మొన్న వినాయక చవితి అప్పుడే ఒక పది నుంచి పన్నెండు మంది చనిపోయారు. మళ్ళా ఇప్పుడు ఈ బతుకమ్మ తీసుకెళ్తున్నటువంటి టైంలో సేమ్ ఇన్సిడెంట్ రిపీట్ అయింది. అంటే ఎంత దారుణంగా సిటీ వ్యాప్తంగా ఈ వైర్లు అనేవి అంటే చాలా కిందికి వేళ్లాడుతున్నాయి. ఇవి ఎంత డేంజర్ గా మారిపోయినాయి. ఇంకో వైపేమో మొన్నటి వరకు కూడా మనకు వర్షాలే పడ్డాయి, ఇంకా ఎక్కడికక్కడ బురద పోలేదు, అట్లాగే నీళ్లు కూడా అట్లా ఉన్నాయి, ఆ లుంతలల్లా నీళ్లు అట్లా ఉండిపోయినాయి. సో ఇది కూడా వన్ ఆఫ్ the కారణం అన్నమాట. ఒక్కసారిగా ఈ ఘటన జరిగిన తర్వాత ఈ కాలనీ వాసులు అందరూ కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అట్లాగే ఈ విద్యుత్ శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు ఘటనా స్థలానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అసలు కనీసం మీరు పట్టించుకోకుండా తీగలన్నీ ఇంత కిందికి వేళ్లాడుతున్నాయి, మనుషుల ప్రాణాలతోని ఎందుకు చెలగాటం ఆడుతున్నారు అనేటువంటిది కూడా విద్యుత్ శాఖ అధికారులని స్థానికులు క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి. ఇంకా అదృష్టం బాగుంది కాబట్టి నిజంగా ఆ బతుకమ్మనే బతికిచ్చింది అనుకోవాలి. విద్యుత్ షాక్ తగిలింది, పాపం గాయాలైనాయి, మొత్తం కాలిపోయాయి, కా కాళ్ళు బట్టలు కాలిపోయినాయి, ఆ తర్వాత చేతులు కాలిపోయినాయి. వాళ్ళు ఎట్లా ఉన్నారు మీరు చూడండి. అదృష్టం బాగుంది అని అంటారు కదా, ఇగో వాళ్ళకి అదృష్టం నిజంగానే బాగుంది కాబట్టి వాళ్ళు బతకగలిగినరు. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసినప్పుడు కూడా డాక్టర్స్ ఇదే చెప్పారు, మీ అదృష్టం చాలా బాగుంది కాబట్టి మీరు త్రుటిలో తప్పించుకున్నారు, లేదంటే గతంలో నేను ఇంతకు ముందు చెప్పిన ఇన్సిడెంట్స్ నేనే చెప్పిన కదా, ఇప్పుడు పది నుంచి పన్నెండు మంది చనిపోయినరు, మనం అందరం కూడా చూసాం కదా ఏంది ఇది అని మాట్లాడుకున్నాం కదా. సో అట్లాంటిదే మళ్ళీ ఈ రోజు కూడా రిపీట్ అవుతుండే, అంటే నిన్న సద్దుల బతుకమ్మ రోజు రిపీట్ అవుతుండే. జిహెచ్ఎంసీ పెద్ద ఎత్తున ఆనాడు ఈ రామ్నగర్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత కొంత జిహెచ్ఎంసీ హడావిడి చేసి ఈ తీగలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము అన్ని ప్రక్షాళన చేస్తాం, తొలగిస్తాం ఇవన్నీ చెప్పినప్పుడు కూడా ఈ కేబుల్ ఆపరేటర్స్ కూడా నానా హంగామా చేసిండ్రు, కోర్టుకి వెళ్ళిండ్రు, అట్లట్లా చేస్తారు ఇట్లెట్లా చేస్తారు అని కూడా ఒక ఫైట్ అయితే నడిచింది. కానీ ప్రజలు ఇంకా కూడా ఇబ్బంది పడుతున్నారు ఇట్లా కరెంటు తీగల వల్ల అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మళ్ళా ఇప్పుడు బతుకమ్మ వేడుకల్లో కూడా అట్లాంటి ఇన్సిడెంటే రిపీట్ అయింది. సో గాల్లో ప్రాణాలు అనే దానికి ఉదాహరణనే ఈ ఇన్సిడెంట్ అని కూడా మనం చెప్పొచ్చు. ఇంకెప్పుడు మేలుకుంటారో అధికారులు, ఇంకెప్పుడు ప్రక్షాళన చేస్తారో, ఇంకెప్పుడు ఈ తీగలు లేకుండా మన భాగ్య నగరాన్ని చూడగలుగుతారు అర్థం కానటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా బతుకమ్మ వేడుకల్లో ఒక రకంగా షాకింగ్ ఇన్సిడెంట్ అని అనుకోవచ్చు. అది కూడా నగరంలో కూకట్పల్లిలో జరిగినటువంటి ఇన్సిడెంట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.